వరద బాధిత కుటుంబాలకు నేటి నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిత్యావసరాల కిట్ అందించనుంది. రాయితీపై కూరగాయలు ఇవ్వడంతో పాటు ఇళ్లు, దుకాణాలు మునిగిన వారిని ఆదుకుంటామని ముఖ్యమంత్రి చంద్రబాబు హామీ ఇచ్చారు. వడ్డీ రాయితీ, ప్యాకేజీలపైన చర్చలు జరుగుతున్నట్లు తెలిపారు. మరోవైపు బుడమేరు రెండో గండిని విజయవంతంగా పూడ్చిన AP ప్రభుత్వం ఇవాళ మూడో గండిని కూడా పూడ్చే ప్రయత్నాలు ముమ్మరం చేసింది.
వరదల్లో ఇల్లు, దుకాణాలు మునిగి పూర్తిగా నష్టపోయిన వారిని ఆదుకునే విషయమై చర్చిస్తున్నామని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాల్ని వర్తింపజేసి సాయం చేయడంతో పాటు ప్యాకేజీపైనా ఆలోచిస్తున్నామని సీఎం చంద్రబాబు తెలిపారు. ఇళ్లల్లో స్టవ్, ఫ్రిడ్జ్, ఏసీ, నిత్యావసర వస్తువులు, దుస్తులు అన్నీ పాడైపోయాయని, తలుపులు, వార్డ్రోబ్ సహా అన్నీ రీప్లేస్ చేసుకోవాలని వాటిపైనా దృష్టి పెట్టామని చంద్రబాబు తెలిపారు. బురదతో నిండిన ఇంటిని శుభ్రం చేయడానికి 20 నిమిషాలు పడుతోందని, ఒక్కో అగ్నిమాపక యంత్రం ద్వారా రోజుకు 250 నుంచి 300 ఇళ్లు శుభ్రం చేస్తారన్నారు. పూర్తిగా నష్టపోయిన కుటీర పరిశ్రమలు, చిరు వ్యాపారులకు ప్యాకేజీపై ఆలోచిస్తున్నామని వివరించారు. కిరాణా దుకాణం, మెడికల్, ఎలక్ట్రానిక్ షాప్స్ వ్యాపారులకు వడ్డీ రాయితీ, రుణమొత్తంలో ఏవైనా తగ్గింపు, ఇన్స్టాల్మెంట్స్ సంఖ్య పెంచడం తదితర అంశాలపై బ్యాంకులతో చర్చిస్తున్నామని వెల్లడించారు. వరద బాధిత ప్రాంతాల వారిని ఆదుకునేందుకు ఐఆర్డీఏ, ఈడీ, కేంద్ర ప్రభుత్వ బ్యాంకింగ్ రంగ జాయింట్ కార్యదర్శితో కలిసి బ్యాంకర్లు, బీమా సంస్థల ప్రతినిధులతో సమావేశమై పలు అంశాలపై చర్చించామని చెప్పారు.
వెహికల్స్ ఆ ఏరియాలో మొత్తం వెహికల్స్ అన్ని సబ్మర్జ్ అయ్యాయి. కొన్ని వెహికల్స్ కొట్టుకొని పోయినాయి. కొన్ని వెహికల్స్ అయితే చాలా వరకు పాడైపోయే పరిస్థితికి వచ్చాయి. అన్నిటి కూడా కొన్నిటికి ఇన్సూరెన్స్ ఉంది, కొన్నిటికి ఇన్సూరెన్స్ లేదు. అవన్నీ అనలైజ్ చేయమన్నాం. అనలైజ్ చేసి 2 కేటగిరీస్ కింద ఒకటి ఇన్సూరెన్స్ అంతా ఇప్పించడం. దీనికి 10 days time bound programme పెట్టుకున్నాం. ఒకవేళ ప్లస్ are minus ఒక 2 రోజులు అటు ఇటు అయినా అన్ని కూడా ఇన్సూరెన్స్ సెటిల్ చేయడం ఒక ప్రధానమైన బాధ్యతగా పెట్టుకున్నాం. దీన్ని డ్రైవ్ చేస్తున్నాం. అటు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అంటే మామూలుగా బ్యాంక్స్, ఇటు స్టేట్ గవర్నమెంట్ ఏవైనా వాళ్ళ కన్సెషన్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇస్తామా, ప్రిన్సిపల్ అమౌంట్ లో కూడా కొంత ఏమైనా తగ్గించగలుగుతామా, దాంట్లో ఉండే ఇన్స్టాల్మెంట్స్ కూడా పెంచగలుగుతామా, ఇవన్నీ కూడా వర్కౌట్ చేస్తున్నాం.
పేద ధనిక తేడా లేకుండా ప్రతి కుటుంబానికి నిత్యావసరాల కిట్ అందిస్తున్నామని, పాలు, బిస్కెట్లు, మంచినీరు కూడా అందిస్తామని వెల్లడించారు. కిట్లో 25 కిలోల బియ్యం, కిలో కందిపప్పు, లీటరు పామోలిన్, బంగాళదుంప 2 కిలోలు, ఉల్లి 2 కిలోలు, చక్కెర కిలో ఉంటాయన్నారు. వరద బాధిత కుటుంబాలకు నేటి నుంచి నిత్యావసరాల కిట్తో పాటు రాయితీపై కూరగాయలు అందిస్తామని చెప్పారు.
2 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు కూరగాయలు 3 రేట్లు పెట్టాం. ఆకుకూరలన్నీ 2 రూపాయలకే ఇస్తాం సబ్సిడీతో. 10, 15, 20 రూపాయలు చేసేటన్ని 5 రూపాయలకే ఇస్తాం. 30 రూపాయలు, 25 రూపాయలు చేసేటన్నిటికీ 10 రూపాయలు పెడతాం. 3 రేట్లే ఉంటాయి. ఆ 3 రేట్లకి రేపు కూరగాయలు అందుబాటులో ఉంటాయి. డంప్ చేస్తాం, మొబైల్ పెడతాం, ఎక్కడ చూసినా సరఫరా చేస్తాం. అంత మునుపు కూడా విశాఖపట్నంలో ఇదే మరి పెట్టా. ఇప్పుడు మళ్ళా కూరగాయలన్నీ పెట్టి ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా చేయడం కోసం ముందుకు పోతున్నాం.
మంత్రులు లోకేష్, రామానాయుడు నిన్న ఉదయం నుంచి బుడమేరు గండ్లను పూడ్చివేయించడంలో నిమగ్నమయ్యారని చెప్పారు. మంత్రులు, ఎమ్మెల్యేలు ట్రాక్టర్లలో తిరుగుతూ ఇంటింటికి వెళ్లి ఆహారం అందిస్తున్నారని ప్రశంసించారు. వరద బాధితులకు సాయం చేసేందుకు ప్రజలు పెద్ద ఎత్తున ముందుకొస్తున్నారని చెప్పారు.